సుదీర్ఘ తీర ప్రాంతం, వేల ఎకరాల్లో ప్రభుత్వ భూములు, విమానాశ్రయాలు, మానవ వనరులు, ఇలా పరిశ్రమలు అభివృద్ధి చెందేందుకు కావలసిన అన్ని సదుపాయాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా సొంతం. ఇన్ని ఉన్నా జిల్లాలో పారిశ్రామికాభివృద్ధి పడకేసింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆరంభమైన పారిశ్రామిక వాడలు గత పాలకుల నిర్లక్ష్యంతో నిర్జన వాడలుగా మారాయి. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు మూలన పడ్డాయి. నిరుద్యోగం పెరిగిపోయింది. ఉపాధి దొరక్క కూలీ పనుల కోసం యువత పక్క రాష్ట్రాలకు వలసపోతున్నారు. మరి నెల్లూరు జిల్లాలో పారిశ్రామిక రంగం పడుతున్న ఇబ్బందులేంటి? ఔత్సాహికులు, యజమానులు ఎలాంటి పరిష్కారం కావాలని కోరుతున్నారు? ఎటు చూసినా దర్శనమిచ్చే పిచ్చి మొక్కలు, మట్టి రోడ్లపైన ప్రవహిస్తున్న డ్రైనేజీ నీరు, వాటి పక్కనే కొండల్లా పేరుకుపోయిన చెత్త కుప్పలు, టులెట్ బోర్డులతో కనిపిస్తున్న ఖాళీ భవంతులు. ఇది నెల్లూరు జిల్లాలో ఏర్పాటైన ఇండస్ట్రియల్ పార్కుల దుస్థితి. 24 గంటలు కరెంట్ అందుబాటులో ఉంటేనే పరిశ్రమలు నడపగలం. అలాంటిది కరెంటు ఒక్కటే కాదు, నీటి వసతులు అందుబాటులో లేక జిల్లాలోని ఎన్నో పరిశ్రమలు వేరే ప్రాంతాలకు తరలిపోయాయి. ఆసక్తి ఉన్నా మౌలిక సదుపాయాలు లేక, ప్రోత్సాహకాలు లభించక పరిశ్రమలు స్థాపించేందుకు ఔత్సాహికులు వెనకడుగు వేస్తున్నారు. పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన అన్ని వనరులు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. 170 కిలోమీటర్ల విశాల తీర ప్రాంతం, 50,000 ఎకరాల ప్రభుత్వ భూములు, జాతీయ రహదారులు, రైల్వే లైన్లు, ఓడరేవులు, ఎయిర్పోర్టులు, ఇలా అన్ని వనరులు ఉన్నాయి. దీంతో 2014లో చిన్న, మధ్య తరహా, భారీ పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేసింది అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం. అందులో భాగంగా జాతీయ రహదారికి ఇరువైపులా పరిశ్రమల నెలకొల్పేందుకు సంకల్పించింది. నాయుడుపేట సెజ్ ఇండస్ట్రియల్ పార్కులకు 5,400 ఎకరాలు కేటాయించారు. విశాఖ చెన్నై కారిడార్, చెన్నై బెంగళూరు కారిడార్లతో ఉమ్మడి నెల్లూరు జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేది అప్పటి ప్రభుత్వ ప్రణాళిక. కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు 10,000 ఎకరాలు సర్వే పూర్తయింది. కానీ ఈ భూములను ఎవరికీ కేటాయించకపోవడంతో ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న పామాయిల్ భారీ పరిశ్రమలకు నీటి వనరులు, రోడ్డు సదుపాయం లేదు. జిందాల్ పరిశ్రమ ఏర్పాటులో పురోగతి లేదు. శ్రీ సిటీ లాగా అభివృద్ధి చేసేందుకు చిల్లకూరు మండలంలో 11,000 ఎకరాలు సేకరించారు. మోమిడి, తూర్పు కనుపూరు సహా 5 గ్రామాల మధ్య భూములు సేకరించినా అభివృద్ధి చేయలేదు. 2016-18 మధ్య 19,500 కోట్లతో ఉమ్మడి జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే ప్రణాళిక వేశారు. అందులో భాగంగా 21 భారీ పరిశ్రమలు, 1138 మధ్య చిన్న తరహా పరిశ్రమలు కేటాయించారు. 46 పరిశ్రమలకు ఎంఓయూలు కుదిరాయి. కానీ నవ్యాంధ్ర అభివృద్ధి కోసం రచించిన ఈ ప్రణాళిక అమలును వైకాపా ప్రభుత్వం తొక్కిపెట్టింది. 2017లో నెల్లూరు జిల్లాలో ఏర్పాటైన పారిశ్రామిక వాడలు వైకాపా పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయి. 5 ఏళ్ల పాలనలో వీటి వైపు కన్నెత్తి చూసేవారే లేకపోయారు. రియల్ ఎస్టేట్ పైనే దృష్టి సారించి పారిశ్రామిక రంగ అభివృద్ధి గాలి కుదిలేశారు. పట్టించుకునేవారు లేక అభివృద్ధి కుంటుపడింది. ప్రోత్సాహకాలు, మౌలిక వసతులు కరవై ఉన్న పరిశ్రమలు దూరమయ్యాయి.
నాయుడుపేట నుంచి కావలి వరకు ప్రభుత్వ స్థలాలు చౌకగా లభిస్తున్నా కొత్తగా పరిశ్రమలు స్థాపించేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో నిర్మానుష్యంగా నిరుపయోగంగా మారిన పారిశ్రామిక వాడల్లోని భవంతులను పిచ్చి మొక్కలు కప్పేశాయి. ఉపాధి లభించక స్థానికులు వేరే రాష్ట్రాలకు వలస వెళ్లారు.
పారిశ్రామిక రంగం ఏదైనా పరిస్థితుల్లో ముందుకు రావాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ ఆనాటి ఉన్నటువంటి పరిస్థితుల వల్ల భయభ్రాంతులు అయిపోయి రాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు అయితే, రెండో మార్గం పారిశ్రామికంగా జిల్లా అభివృద్ధి చెందాలంటే ప్రాంతాలలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు మెరుగు చేయాల్సిన అవసరం ఉంటే ఎక్కడ కూడా కనీస మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, ఆ యొక్క రోడ్డు సౌకర్యం కానీ రవాణా సౌకర్యాలు కానీ కల్పించలేని పరిస్థితుల్లో ఆనాడు దౌర్భాగ్య స్థితిలో ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్న కారణంగా 5 సంవత్సరాల కాలంలో జిల్లాలో ఎక్కడ కూడా ఒక పరిశ్రమ కూడా స్థాపించబడకుండా ఉన్న పరిశ్రమలు కూడా నిర్వీర్యం చేయబడి ఎక్కడా గ్రోత్ పర్సంటేజ్ అనేటువంటిది లేకుండా పోయి ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఒక పారిశ్రామిక రంగం నిద్రపోయిన పరిస్థితిలో ఉంది.
నిరుద్యోగులను ఏ రకంగా నెల్లూరు సిటీలో ఇప్పటిదాకా అభివృద్ధి అనేది జరగలేదు. ఉన్న అభివృద్ధి స్థలాలు మొత్తం ప్లాట్లు వేసుకొని అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడం వల్ల డబ్బులు వస్తాయి, ఈరోజు డబ్బులు ఉంటాయి, రేపు ఖర్చు అయిపోతాయి. అదే యువతకు అవసరమైన పరిశ్రమలు కానీ కల్పిస్తే వాళ్ళు భావితరాలు బాగుంటుంది. దాని మీద తెలుగుదేశం గవర్నమెంట్ కూడా కొంచెం నెల్లూరు జిల్లాలో ఉన్న వెంకటాచలంలో ఉన్న భూములు కానీ, ముత్తుకూరులో ఉన్న భూములు కానీ పరిశ్రమలకే వాడుకోవాలా అని మా నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాము.
కనీస సదుపాయాలు లేకపోవడంతో ఉన్న పరిశ్రమల అభివృద్ధి నత్తనడకన సాగుతోంది. వీధి దీపాలు ఏర్పాటు చేయక చీకటి పడితే పాములు, ఇతర విషకీటకాలకు నిలయంగా మారుతున్నాయి. ప్రభుత్వ పరంగా ఎలాంటి ప్రోత్సాహకం లేక అల్లాడిపోతున్నామని అంటున్నారు పరిశ్రమ వర్గాల వారు. రహదారులు మురికి కోపాలుగా మారాయని ఆవేదన చెందుతున్నారు. ఇక మాంబట్ సెజ్ అత్తివరం వద్ద 400 ఎకరాలు, వెంకటాచలం వద్ద పరిశ్రమలకు కేటాయించిన స్థలాల్లో రోడ్లే లేవు. ఇలా అనేక సమస్యలు ఉండటంతో పారిశ్రామిక వాడల్లో స్థలాలు కొనుగోలు చేసిన ఔత్సాహిక వ్యాపారవేత్తలు అద్దెకిస్తామంటూ టులెట్ బోర్డులు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో అత్యంత చౌకగా దొరికే భూములు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. జాతీయ రహదారి, తీర ప్రాంతాలకు సమీపంలో భూములు అందుబాటులో ఉన్నాయి. సోమశిల, కండలేరు జలాశయాలు, కనిగిరి రిజర్వాయర్, 1800 చెరువుల రూపంలో పరిశ్రమలకు కావలసినంత నీరుంది. 8 విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. తక్కువ వేతనానికి వచ్చే రోజువారీ కూలీలకు కొరత లేదు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పనుల కోసం వలస వచ్చిన వారు సుమారు 10,000 మంది ఉన్నారు. రామాయపట్నం, కృష్ణపట్నం పోర్టుల ద్వారా ఉత్పత్తులను విదేశాలకు తక్కువ ఖర్చుతో ఎగుమతి చేసే వీలుంది. మత్స్య పరిశ్రమకు జువలగుంట వద్ద ఫిషింగ్ హార్బర్, జెట్టీలతో భారీ ఏర్పాట్లు ఉన్నాయి. సమీపంలోనే రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది. తొందరలోనే దగదర్తి ఎయిర్పోర్టు అందుబాటులోకి రానుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా సరిహద్దులో శ్రీ సిటీ, 100 కిలోమీటర్ల దూరంలో చెన్నై, ఇలా నూతన పరిశ్రమలు ఏర్పాటుకు అన్ని వసతి సౌకర్యాలు ఉన్నాయి.
సో ఈ లాస్ట్ ఒక 3-4 నెలల నుంచి ప్రయత్నం ఏం చేస్తున్నారంటే, ఇండస్ట్రియల్ పార్క్లో ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఉన్నాయో ఆ వేకెంట్ ల్యాండ్ లీజ్ బేసిస్లో కానీ వేరే వాళ్ళు ఒకవేళ ఎక్కడైతే యూనిట్స్ ఇప్పుడు ఫంక్షనింగ్లో లేదు, కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకోవాలి అంటే ZMIPICతో కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళ ద్వారా వేరే కొత్త యూనిట్స్ పెడతాం అనుకున్న వాళ్ళందరూ కూడా లీజ్ బేసిస్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదొక విషయము. రెండోది, మనకు ఈ CDP cluster development programme అని చెప్పి కేంద్ర ప్రభుత్వంది ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ CDP ప్రకారం ఒక 3 క్లస్టర్స్ ఆల్రెడీ మన జిల్లాలో శాంక్షన్ అయినాయి. ఆ CDP schemes అమల్లో చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అదే కాకుండా CDPతో మనకి ఇండివిజువల్గా ఉన్న కొన్ని స్కీమ్స్ వస్తాయి. అంటే PMEGP scheme అదొకటి ఉంది. అదే కాకుండా బ్యాంక్స్ ద్వారా మనం డైరెక్ట్గా వాళ్ళకి లోన్లు ఇప్పించుకొని వాళ్ళు ఇండివిజువల్ యూనిట్స్ కెపాసిటీ పెంచుకోవడము. మూడోది అదేవిధంగా మనకు PM Vishwakarma scheme, ఇలాంటివి అన్ని స్కీమ్స్ డౌటైల్ చేసినట్లయితే ఒక క్లస్టర్ ఏరియాలో డెవలప్ అయిన, అంటే మనకు హొయ్సరీ క్లస్టర్ ఉన్నాయి, ప్రింటింగ్ క్లస్టర్ ఉన్నాయి, గోల్డ్ క్లస్టర్ ఉన్నాయి, ఇలాంటివి 3-4 క్లస్టర్స్లో ఇండివిజువల్గా ఉన్న వాళ్ళ యూనిట్ మేలు జరుగుతాయి. అదేవిధంగా కామన్గా ఉన్న ఫెసిలిటీ CDP ద్వారా ఇస్తే వాళ్ళకి ఎకనామీస్ ఆఫ్ స్కేల్ ద్వారా మంచి ప్రొడక్ట్స్ లేదంటే మంచి మార్కెటింగ్ లింకేజ్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు నెల్లూరు జిల్లాలో అనుకూల వాతావరణం ఉంది. ఏటా రబీ, ఖరీఫ్లలో 30 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం ఉత్పత్తి అవుతుంది. పొదలకూరు, గూడూరులో అంతర్రాష్ట్ర స్థాయి నిమ్మ మార్కెట్లు ఉన్నాయి. ఉలవపాడు, గుడ్లూరులో మామిడి, సపోటా తోటలు 15,000 ఎకరాల్లో సాగు చేస్తారు. ఇందుకూరుపేట మండలంలో 3,000 ఎకరాల్లో కొబ్బరి, 4,000 ఎకరాల్లో పండ్లు, కూరగాయల తోటలు ఉన్నాయి. ప్రతి సీజన్లో రైతులు దళారుల మీద ఆధారపడి గిట్టుబాటు ధరలు రాక నష్టపోతున్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, జ్యూస్ ఫ్యాక్టరీలు, ఉప ఉత్పత్తుల తయారీ పరిశ్రమల ఏర్పాటుకు గతంలో ప్రణాళిక చేసిన ప్రతిపాదనల వరకే పరిమితమయ్యాయి. విదేశాలకు రొయ్యల ఎగుమతుల్లో నెల్లూరు జిల్లాది దేశంలోనే మూడో స్థానం. వీటిని కూడా కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేసి పచ్చళ్లు, ఉప ఉత్పత్తులుగా మార్చేందుకు సహకరించాలని ఆక్వా రైతులు కోరుతున్నారు. వైకాపా ప్రభుత్వం నిలిపివేసిన పరిశ్రమల అభివృద్ధిని కూటమి ప్రభుత్వంలో ముందుకు తీసుకుపోతామని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ అంటున్నారు. గ్రీన్ఫీల్డ్ పరిశ్రమలు, పర్యాటకం అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు.
మన జిల్లా స్థాయిలో కూడా ఇప్పుడు టూరిజం అనే ఒక సెక్టర్ తీసుకున్నట్లయితే టూరిజంలో మనకు IITTM అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్ మనకు నెల్లూరు పక్కనే ఉన్నాయి. సో వాళ్ళతో కలుసుకొని కొంత స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ టూరిజం సెక్టర్లో టేకప్ చేస్తామనుకున్నాను. అదేవిధంగా ఈ స్కిల్ సెన్సస్ ద్వారా కూడా వన్స్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆ ప్రాపర్ ఒక స్కీమ్ అమల్లో అయినట్లయితే దాన్ని బేస్ చేసుకొని కూడా స్కిల్ డెవలప్మెంట్ పెంచుకుంటాము. దాని వన్స్ ఒక స్కిల్ అవకాశం వచ్చినట్లయితే దాన్ని బేస్ చేసుకొని కొత్త యూనిట్స్ ఇనిషియేట్ చేయడానికి అవకాశం ఉంది. సో ఎక్కడైనా అది కాకుండా కూడా ఒకవేళ ఎగ్జిస్టింగ్ స్కిల్ ఉన్న వాళ్ళకి PMEGP ద్వారా ఒక ప్రాపర్ DPR prepare చేసినట్లయితే ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అని చెప్పి ఒక 35% సబ్సిడీతో మనం ఒక స్కీమ్ రన్ చేస్తున్నాము. దానిలో ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దయచేసి PMEGPలో ఆన్లైన్లో అప్లై చేయాలని కోరుతున్నాను.
నెల్లూరు జిల్లా పారిశ్రామిక వాడల్లో పరిశ్రమలు నెలకొల్పిన వారికి అవసరమయ్యే మౌలిక సదుపాయాలు, ప్రోత్సాహకాలు అందించాలని అక్కడి పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. సింగిల్ విండో పద్ధతిలో త్వరితగతిన పరిశ్రమలు, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు కేటాయించాలని కోరుతున్నారు.